కేంద్రంలో కేవలం రెండు వందల డెబ్బై రెండు స్థానాలకు రెండు వందల డెబ్బై మూడు స్థానాలకు గాను మెజారిటీ రావాలని అంటే రెండు వందల నలభై స్థానాలకి వచ్చి ఆగిపోయింది బీజేపీ రెండు వందల నలభై స్థానాలకి ఆగిపోయిన పరిస్థితులు మొట్టమొదటిసారిగా కేంద్రంలో ఉన్న పార్టీకి పూర్తి మెజారిటీ లేదు రెండు వందల నలభై స్థానాలకి ఆగిపోయిన పరిస్థితులు మరో పక్క చంద్రబాబు నాయుడు గారికి పదహారు స్థానాలు అంటాడు ఎన్డీఏలో తానే చక్రం తిప్పుతా అన్నట్టుగా మోడీ పక్కనే కూర్చొని కనిపిస్తాడు మరి ఇలాంటి పరిస్థితుల్లో కూడా రాష్ట్రానికి రావాల్సిన ప్రత్యేక హోదా అడక్కపోవడం ఇలాంటి పరిస్థితుల్లో కూడా రాష్ట్రానికి కావాల్సిన రావాల్సిన ప్రత్యేక హోదా అడకపోవడం అడిగి సాధించుకోకపోవడం శిశుపాలిన తప్పుల్లో వరస తప్పుల్లో పాపాల్లో ఇవన్నీ కూడా భాగాలే ఎటువంటి పరిస్థితుల్లో కూడా రాష్ట్రానికి రావాల్సినవి కావలసినవి అడగలేని పాలన అడగలేని మనిషి రాష్ట్రానికి ఏం సమాధానం చెప్తాడు రాష్ట్ర పిల్లలకి ఏం సమాధానం చెప్తాడు రాష్ట్రంలో ఉన్న యువకులకు పిల్లలకు ఏం సమాధానం చెప్తారు శ్రీపాకు పాపాల్లో ఇవన్నీ కూడా ఇప్పటికే వేగంగా కూడా అందుకుంటా ఉన్నాయి అదే జగన్ ఉండి ఉండింటి అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలన ఉండి ఉండింటి పార్టీకే విద్యా దీవెన బటన్ అయిపోయి ఉండేది జనవరి ఫిబ్రవరి మార్చికి సంబంధించిన క్వార్టర్ కి సంబంధించిన విద్యా దీవెన ఫీజు రీఇంబర్స్మెంట్ పెండింగ్ అదే జగన్ ఉండి ఏప్రిల్ లో ఇవ్వాల్సిన వసతి దీవెన ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ పెండింగ్ ఇప్పటికే రైతు భరోసా పెండింగ్ ఆమఒి పెండింగ్ చివరికి చిన్న అమౌంట్ మత్స్యకార భరోసా కూడా పెండింగ్ అదే జగన్ అంటే ఇన్ని బటన్లన్నీ ఈ పాటికి అయిపోయి ఉండేటివి ఒక్క జగన్ తప్పుకోవడంతో ఒక వైఎస్ఆర్సీపీ పాలన పోవడంతో ఈరోజు అమ్మఒడి బట్టనింగ్ రాలా రైతు భరోసా బట్టనింగ్ రాలా దీవెన పెండింగ్ వసతి దీవెన పెండింగ్ ఇప్పటికే ఇదే అంటుకుంటూ పోతుంది డిసెంబర్ జనవరి వచ్చేనాటికి ఏమయ్యా ఇవన్నీ మాకు చెప్పావు నాలుగు కోట్ల పన్నెండు లక్షల మంది ఓటర్లు లిస్టు ఇందులో సగం మంది ఆడవాళ్ళే అందరూ పద్దెనిమిది సంవత్సరాలపై వారే ఓటర్ లిస్ట్ లో ఉన్నారు అని అంటే మరి వీరందరికీ పదహైదు వందలు ప్రతి నెల ఇస్తాను అన్నాడు సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇందులో పెన్షన్లు తీసుకునే వాళ్ళు ఒక ముప్పై లక్షల మందిని బహుశా ఆడవాళ్ళకు పక్కన పెట్టినా కూడా అరవై ఐదు సంవత్సరాల పైన ఉన్న వాళ్ళు పక్కన పెట్టినా మిగిలిన కోటి ఎనభై లక్షల మంది ఎదురు చూస్తున్నారు అప్పుడే చంద్రబాబు వచ్చేసాడు చాలా రోజులు అయిపోయింది ఇంతవరకు మాకు రావాల్సిన పదహైదు వందలు నెల నెల ఇస్తాను పదహైదు వందలు ఇంకా రాలేదేమో అని చెప్పి రైతులు ఎదురు చూస్తా ఉన్నారు ఇరవై వేలు పెట్టుబడి సాయంగా ఇస్తానన్నాడు అదేమైతోంది దాదాపు కోటి మంది పిల్లలు పైగా ఉంటారు బడలకు పోయే పిల్లలు పిల్లలందరికీ ఇస్తామన్నాడు అమ్మఒడి కింద వాళ్ళ పథకం ఏదైతే నేను దాని కింద పదహైదు వేలు అని చెప్పి ఆ తల్లలకు పదహైదు వేల కోట్లు దానికి వెయిట్ చేస్తా ఉన్నారు ఇవన్నీ వెయిట్ చేస్తా ఉన్నారు ఇవన్నీ ఏవి కూడా అడుగులు ముందున పడని పరిస్థితి ఇవన్నీ కూడా డిసెంబర్ జనవరికి వచ్చేసరికి అన్నీ కూడా ఊపందుకుంటాయి వేడి అందుకుంటాయి హనీ మూన్ పీరియడ్ అనేది ఆగిపోతుందా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేయాల్సిన పనులు చెప్తా ఉన్నాం ఈ ఓడిపోయాము అన్న ఈ భావన మనసులో నుంచి తీసేయండి మనం చేసిన మంచి ప్రజల్లో ఇంకా ఉంది ప్రతి ఇంట్లో గుర్తుంది ప్రతి కుటుంబంలోనూ మనం చేసిన మంచి అక్కడికి పోలేదు ప్రతి ఇంటికి మనం తలెత్తుకొని పోగలుగుతాం తల దించుకొని కాదు చెప్పిన పని చేయక కాదు చెప్పిన పని చేసి తలెత్తుకొని పోగలుగుతాం ప్రతి ఇంటికి కూడా మనం కేవలం చంద్రబాబు నాయుడు ప్రలోభాలకు మోసపోయిన పరిస్థితుల మధ్య మనకు అంతో ఇంతో అపచయం ఏదైనా జరిగిందేమో ఆ మోసాలు ఎప్పుడైతే మోసాల కింద తేట అవుతాయో ప్రజల్లో ఆ సింపతి మన పట్ల ప్రేమ ఆయన పట్ల కోపం రెండు కూడా ఏకమవుతాయి మనల్ని గొప్ప గొప్ప మెజారిటీలతో మళ్ళీ మనల్ని తీసుకొస్తారు సో మనం చేయాల్సింది ఏమిటి అని అంటే ప్రజల మీద మనం కోపాడాల్సిన అవసరం లేదు పని లేదు మోసపోవడం అన్నది ఒక్కొక్కసారి జరుగుతూ ఉంటాయి మోసపోయిన వాళ్ళకందరికీ కూడా మనం అండగా ఉన్నాము అన్న భరోసా ఇవ్వడం మనం చేయాల్సిన పని మరీ ముఖ్యంగా మన కార్యకర్తలను మనకు తోడుగా ఉండడం ఇది మాత్రం ఖచ్చితంగా చెప్తా ఉంది ఇష్టం వచ్చినట్టుగా ఎప్పుడు చూడని విధంగా ఈరోజు కార్యకర్తల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి పార్టీ సానుభూతి పనుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి పార్టీకి ఓటు వేయలేదు అని ఓటు వేసిన వారిని మీద దాడులు జరుగుతూ ఉన్నాయి కొన్ని కొన్ని చోట్ల అవమానాలు ఆస్తుల నష్టాలు దాడులు దెబ్బలు తగలడము ప్రాణాలు కోల్పోవడం కూడా కొన్ని కొన్ని చోట్ల దేశం వీళ్ళందరికీ కూడా నేను చెప్పి మీ అందరికీ కూడా నేను చెప్పేది ఒకటి వీళ్ళందరికీ భరోసా ఇవ్వాలి ఎక్కడ మీ నియోజకవర్గంలో ఎక్కడ ఏమి జరిగినా కూడా పోండి మీ తరపు నుంచి సహాయం చేసే కార్యక్రమం చేయండి పార్టీ తరపు నుంచి కూడా సహాయం అందిస్తుంది అది కూడా తీసుకొని పోయి కూడా ఇవ్వండి ప్రతి కార్యకర్తకు తోడుగా ఉందాం ప్రతి భార్యకు భరోసా ఇద్దాం చాలా అవసరం కూడా మన కోసం కష్టాల్లోనూ నష్టాల్లోనూ మన కోసం నిలబడ్డారు జెండాలు మోసి నష్టపోయారు ఓట్లు వేసి దెబ్బలు తిన్నారు మనకు ఓట్లు వేసి దెబ్బలు తిన్నారు వాళ్ళందరికీ కూడా తోడుగా ఉండాల్సిన అవసరం ఉంది ఇది కాకుండా మన ఎంపీటీసీలు మన జెడ్పీటీసీలు మన కౌన్సిలర్లు కార్పొరేటర్లు వీళ్ళందరికీ కూడా భరోసా ఇవ్వాలి మాట్లాడండి మన పార్టీ మీద అభిమానం చూపించే అయినా మన కార్యకర్త ఇలాంటి వాళ్ళందరికీ కూడా తోడుగా ఉండే కార్యక్రమాలు ఖచ్చితంగా జరగాలి ఇవన్నీ కూడా ఖచ్చితంగా చేయమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాం సీరియస్గా నేను చెప్పిన ఈ విషయాలన్నీ కూడా పరిగణలోకి తీసుకోమని కోరుతా ఉన్నా అండ్ ఇంతవరకు సినిమా జరిగింది ఓన్లీ ఇంటర్వెల్లే శకుని పాచికల్లో కౌరవులు పాండవులు మధ్య యుద్ధం కూడా గమనిస్తే శకుని పాచికలు అనే సబ్జెక్టు ఓన్లీ ఇంటర్వెల్లే అప్పుడు శ్రీకృష్ణుడు ఉండ సమక్షంలోనే జరుగుతుంది శ్రీకృష్ణుడు ఉండగానే పాండవులు ఓడిపోతారు శకుని పాచికలతోనే ఓడిపోతారు ఎప్పుడైనా కూడా మనిషే గెలుస్తుంది ధర్మమే గెలుస్తుంది విశ్వసనీయతే గెలుస్తుంది న్యాయం నిజం గెలుస్తుంది ధర్మమే గెలుస్తుంది మనం ధర్మం వైపునే ఉన్నాం ధర్మంగానే రాజకీయాలు చేశాం విశ్వసనీయతతోనే రాజకీయాలు చేశాం కలెత్తుకుని ఉండే మాదిరిగానే రాజకీయాలు చేశాం కల దించుకొని పోయే రాజకీయాలు ఎప్పుడూ చేయలేదు ఒక అర్జునుడు మాదిరి గెలిచి వస్తాడు ప్రజలు ఆశీర్వదిస్తాడు కాబట్టి ప్రతి గుర్తు గుర్తుపెట్టుకోండి